ఈ వీడియోలో మనం హిందీ అక్షరమాలలోని అచ్చుల యొక్క గుర్తుల్ని చదవడం రాయడం నేర్చుకుందాం. అలాగే అచ్చుల యొక్క గుర్తుల్ని హల్లులపై ఉపయోగించినప్పుడు గుణింతాక్షరాలు ఏ విధంగా ఏర్పడతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది ఆ. దీన్ని హిందీలో ఇలా రాస్తాం, ఆ. ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తుని తెలుగులో మనం తలకట్టు అని రాస్తాం, లేదా అకారము అని రాస్తాం. హల్లులను తీసుకున్నప్పుడు కా, ఖ, గ, ఘ ఈ విధంగా పైన మనం తలకట్టునిస్తాం. కొన్ని హల్లులకి అకారం ఇవ్వకపోయినప్పటికీ కూడా ఇచ్చినట్టుగానే భావించాలి మనం. వాటిని ఆ విధంగా మనకి అందించడం జరిగింది. వాటిని ఆ విధంగానే రాయాలి. కొన్నింటికి మాత్రమే మనం అకారాన్ని లేదా తలకట్టుని ఇవ్వగలుగుతాం. రెండవది ఆ. ఆ ఆని హిందీలో ఈ విధంగా రాస్తాం, ఆ. ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు తెలుగులో ఈ విధంగా ఉంటే హిందీలో ఇలా ఉంటుంది. అంటే ఇక్కడ ఉంది కదా ఇది, దాన్ని దీర్ఘంగా భావించాలి. అంటే ఉదాహరణగా పరిశీలిద్దాం. కా అనేది ఉందనుకుందాం. ఈ విధంగా రాస్తే కా అవుతుంది. ఖ ఉందనుకుందాం. దీనికి దీర్ఘం ఇవ్వాలంటే ఇలా ఇవ్వాలి, ఇస్తే ఇది కా అవుతుందన్నమాట. అలాగే గా, దీనికి దీర్ఘం ఇస్తే గా. ఘ, దీనికి దీర్ఘం ఇవ్వాలంటే పక్కన గీత గీయాలి, గీస్తే ఘా అవుతుందన్నమాట. దీనిని ఈ విధంగా ఉపయోగించాం. ఇక్కడ దీర్ఘంగా భావించాలి దాన్ని. ఈ, ఈని హిందీలో ఎలా రాస్తాం? ఇలా రాస్తాం. తెలుగులో ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఈ విధంగా రాస్తాం, గుడి అంటాం దాన్ని. మరి హిందీలో ఎలా రాయాలి? ఇలా రాయాలి. ఇది ఇకారము అంటాం, ఇకారము. తెలుగులో అయితే గుడి అంటాం. దీన్ని ఏ విధంగా అచ్చులపై ప్రయోగించాలి అంటే చ ఉందనుకుందాం. చ మనం చీ రాయవలసి వస్తే ఇది అప్లై చేయాలి. అంటే ఈ విధంగా రాయాలి, చీ అవుతుందన్నమాట. చ చీ అలా. అలాగే ఛ, ఒత్తు ఛ తీసుకుంటే దీనికి ఇకారం ఇవ్వాల్సి వస్తే ఇలా రాయాలి. రాస్తే ఇది చి అవుతుందన్నమాట. ఇది చి, ఇది చి అవుతుంది. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ ఈ అనేదాన్ని మనం హిందీలో ఎలా రాస్తాం? ఇది ఈ, ఇలా రాస్తే ఈ. ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తుని ఏ విధంగా రాస్తాం? గుడి రాసి దీనికి దీర్ఘిస్తాం. అంటే ఇది ఈకారము లేదా గుడి దీర్ఘము అంటాం. మరి హిందీలో ఎలా ఇస్తాం? ఇలా రాసి ఇలా రాయాలి. రాస్తే ఇది ఈకారము, ఈకారము. దీన్ని అచ్చుల మీద ప్రయోగిద్దాం. ఉదాహరణకి జా ఉందనుకుందాం. జా, జీ రాయవలసి వస్తే దీన్ని అప్లై చేయాలి, జీ. అలాగే ఝ ఉందనుకుందాం, ఝ. ఝీ రాయవలసి వస్తే అంటే ఈ అనేటువంటి శబ్దం రావాలి చివర. ఈ అనేటువంటిది రాయవలసి వస్తే ఈ విధంగా రాయాలి. ఏమైంది? ఇది జీ అయింది. జీ, ఝీ ఆ విధంగా రాయాలి. తర్వాత ఊ, ఊని హిందీలో ఎలా రాస్తాం? ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు కొమ్ము తెలుగులో. మరి హిందీలో ఎలా రాస్తాం? ఇక్కడ ఇచ్చారు చూడండి, ఈ విధంగా రాస్తాం. ఇది ఉకారం, ఉకారము. ఉదాహరణగా తీసుకుందాం. కా, కా అనేటువంటి హల్లు తీసుకున్నప్పుడు ఉకారం ఎలా ఇవ్వాలి? ఈ విధంగా ఇస్తాం. కు ఇలా ఇచ్చారు కానీ ఇలా రాస్తే సరిపోతుందన్నమాట. కు. ఒత్తు ఖా తీసుకుంటే ఖా, దీనికి ఎలా రాస్తే ఖు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. మిగిలిన అన్ని హల్లులకి మీరు ప్రయత్నం చేయాలి. ఊ, ఊ అనేటువంటి అచ్చుని హిందీలో మనం ఈ విధంగా రాస్తాం. ఊ, ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తుని మనం కొమ్ము రాసి దీర్ఘం ఇస్తాం. అంటే కొమ్ము దీర్ఘము అని అర్థం. మరి హిందీలో ఇలా రాస్తాం. ఇది ఊకారము. ఉదాహరణకి చ అనేటువంటి హల్లుని తీసుకున్నప్పుడు చూ అని రాయాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా రాయాలి. చూ, జూ ఇలా. గుణింతాలు చెప్పుకున్నప్పుడు వీటి గురించి మనం సంపూర్ణంగా నేర్చుకుందాం. తర్వాత రు, రు అనేటువంటి ఈ అచ్చుని ఎలా రాస్తాం హిందీలో? ఇలా రాసి ఇలా రాస్తాం. ఇది రు అవుతుంది. రు అనేటువంటి అచ్చు యొక్క గుర్తుని తెలుగులో ఇలా రాస్తాం. హిందీకి వచ్చేసరికి ఈ విధంగా రాయాలి. అంటే కృ అని రాయాల్సి వచ్చినప్పుడు కా రాసి దీనికి ఈ విధంగా రాస్తే ఇది కురు అవుతుంది. గా రాసి ఈ విధంగా రాస్తే గురు అవుతుంది అనమాట. రు అనే శబ్దం రావాలి చివర. ఇదే విధంగా మిగిలిన అన్ని అచ్చులకి మనం ప్రయత్నం చేయాలి. ఏ తెలుగులో ఏ ఏ అని విడిగా ఉంటాయి, కానీ హిందీ వచ్చేసరికి ఏ అనేది ఉంటుందన్నమాట. ఏని ఏ విధంగా రాస్తాం? ఇలా రాస్తాం ఏ. దీని యొక్క అచ్చు గుర్తు ఈ విధంగా రాస్తాం. దీన్ని ఏ కారము అంటాం. ఉదాహరణకి కా తీసుకుంటే కా అనేటువంటి హల్లుని తీసుకున్నప్పుడు కే అని రాయవలసి వచ్చినప్పుడు కా రాసి దీనికి ఏ కారం ఇవ్వాలి. ఇస్తే ఏమైంది? కే అయింది. అదేవిధంగా గే రాయవలసి వచ్చినప్పుడు గా రాసి ఏ కారాన్ని పైన ఇవ్వాలి. ఇస్తే గే అయింది. తెలుగులో ఎకారం ఇలా రాస్తాం లేదా ఎత్వము అంటాం. హిందీలో ఇలా రాస్తాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. దీన్ని అప్లై చేయాలి హల్లుల మీద. ఐ అనేటువంటి అచ్చుని ఏ విధంగా రాస్తాం? ఏ రాసి పైన గీత గీయాలి. గీస్తే ఇది ఐ అవుతుంది. ఐ అనేటువంటి అచ్చు యొక్క గుర్తుని మనం తెలుగులో ఈ విధంగా రాస్తాం. ఐత్వము అంటాం దీన్ని. మరి ఇక్కడ హిందీలో ఐ అనేటువంటి అచ్చు యొక్క గుర్తుని ఈ విధంగా రాస్తాం. ఇది ఐకారం. ఇది ఐకారము అంటే కై రాయవలసి వచ్చినప్పుడు తెలుగులో ఎలా రాస్తాం? హిందీలో కా రాసి రెండు గీతలు గీయాలి. గీస్తే ఏమైంది? కై అయింది. కే రాయాలంటే కా రాసి ఒక గీత గీస్తాం, కే. కై రాయవలసి వస్తే రెండు గీతలు గీయాలి పైన. ఎంచేతంటే ఇది ఐత్వము లేదా ఐకారము కాబట్టి కే కై. ఓ తెలుగులో ఓ ఓ అని విడిగా ఉంటాయి, కానీ హిందీలో ఓ మాత్రమే ఉంటుంది. ఓ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం ఓత్వము అంటాం. హిందీలో ఓని ఏ విధంగా రాస్తాం?
ఈ విధంగా రాస్తాం ఓ అని. ఓ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఏమవుతుంది? ఈ భాగం అవుతుంది అనమాట. అంటే ఇలా గీసి ఇలా గీయాలి. అంటే కో రాయవలసి వచ్చినప్పుడు కా రాసి ఈ విధంగా రాయాలి. రాస్తే ఇది కో అవుతుంది. కో. ఈ భాగాన్ని ఓత్వము అంటాం మనం హిందీలో, లేదా ఓకారము అంటాం. ఔ. అవుని హిందీలో ఎలా రాస్తాం? ఔ. ఔ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు మనం తెలుగులో ఎలా రాస్తాం? ఇలా రాస్తాం ఔ. హిందీలో ఎలా రాయాలి? ఈ చివరి భాగాన్ని తీసుకోవాలి మనం. అంటే ఈ విధంగా రాయాలి. ఇది ఔత్వంగా పరిగణించాలి. దీన్ని ఔకారము అని కూడా అనొచ్చు. అంటే కౌ అని రాయవలసి వచ్చినప్పుడు కానే హల్లు తీసుకున్నప్పుడు కౌ అని రాయవలసి వస్తే ఈ విధంగా రాయాలి. కౌ. దీన్ని ఉపయోగించాలి ఔత్వాన్ని. కౌ. దౌ రాయవలసి వచ్చిందనుకోండి, దారాసి ఔత్వము ఇవ్వాలి, అంటే ఔకారం ఇవ్వాలి. ఇస్తే ఏమవుతుంది? దౌ అవుతుంది. నారాసి ఔత్వం ఇస్తే అంటే ఔకారం ఇస్తే ఏమవుతుంది? నౌ అవుతుంది. అంటే కో కౌ, కో కౌ. దీనికి పైన ఒక గీత ఉంటుంది, దీనికి రెండు గీతలు ఉంటాయి. ఒక గీత ఉన్నట్లయితే పైన కో అవుతుంది, కో అవుతుంది. ఇది రెండు గీతలు ఉన్నాయి కదా, కౌ అవుతుందన్నమాట. ఆ విధంగా గమనించాలి. ఇది ఔత్వానికి సంబంధించి. ఇక అమ్. అమ్ అమ్ని హిందీలో ఇలా రాస్తాం అమ్. అమ్ అనే దాని యొక్క గుర్తు ఏమవుతుంది? సున్నా అవుతుంది. తెలుగులోను హిందీలోను కూడా ఇంతే. ఉదాహరణకి కమ్ రాయవలసి వచ్చినప్పుడు కా రాసి పైన చుక్క పెట్టాలన్నమాట. చుక్క పెడితే అది కమ్ అవుతుంది. గమ్ రాయవలసి వచ్చినప్పుడు గా రాసి పైన చుక్క పెడితే గమ్ అవుతుంది. చా రాసి పైన చుక్క పెడితే చమ్ అవుతుంది అనమాట. ఆ విధంగా అర్థం చేసుకోవాలి. అమ్ అనే దాని యొక్క గుర్తు ఏమవుతుంది? సున్నా అవుతుందన్నమాట. సున్నా. ఇది చివరిది అహా. ఆ హ అహ. హిందీలో ఆ రాసి రెండు చుక్కల్లాగా కానీ రెండు సున్నాలాగా కానీ పెడతాం. ఇలా రాస్తే అహ, విసర్గము అంటాం దీన్ని. అహ రాసినప్పుడు ఆ పక్కన విసర్గము రాస్తాం. అంటే విసర్గం అంటే రెండు సున్నాలు రాయడమే, ఒకదాని కింద ఒకటి. హిందీలో కూడా సేమ్. అహ అనే దాని యొక్క గుర్తుని మనం తెలుగులోను హిందీలోను కూడా ఈ విధంగా ఒక సున్నా కింద ఒకటి రాస్తూ ఉంటాం. దాన్ని విసర్గము అంటాం. దీన్ని హల్లులపై ప్రయోగించినప్పుడు కా కమ్ ఇలా రాస్తే కహ రాయాలంటే ఒక దాని కింద ఒకటి సున్నాలు పెట్టాలి పక్కన. కహ, గ, గమ్, గహ, చ, చం, చహ. ఈ విధంగా అచ్చుల యొక్క గుర్తుల్ని హల్లులపై ఉపయోగించినప్పుడు గుణింతాక్షరాలు ఏర్పడతాయి. వీటన్నిటిని కూడా తర్వాత చెప్పబోయేటువంటి గుణింతాల్లో మనం నేర్చుకుందాం.